మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో అవని ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యా సామాగ్రిని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుపేద విద్యార్థుల భవిష్యత్తుకు బాట వేయాలని దృఢ సంకల్పంతో పాఠ్య పుస్తకాలు తదితర విద్యా సామాగ్రిని అందజేసిన అవని ఫౌండేషన్ను అభినందించారు

అలాగే పెన్సిల్లు పెన్నులు ఇలా టెక్స్ట్ బుక్స్తో పాటుగా వాళ్ళు ఈరోజు ఇక్కడికి రావడం పిల్లలకు అందించాలనే మంచి దృఢ సంకల్పంతో వాళ్ళకు అంత కొంత సాయం చేయాలని చెప్పేసి అవని ఫౌండేషన్ నుంచి వచ్చినటువంటి మన చైర్మన్ వెంకన్న గారికి అలాగే చిన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మనం ఎంతో సంపాదిస్తున్నాం ఈరోజు నేనేం చెప్తున్నానంటే మనం మన సంపాదనలో అట్లీస్ట్ ఒక ఐదు పైసల వత్తు మన నిరుపేదలకు ఉపయోగపడగలిగితే ప్రతి ఒక్కరు కనుక ఆలోచించగలిగితే మనకు పేదరికాన్ని మన భారతదేశంలోనే మనం తరపరుస్తుంది ప్రతి ఒక్కరు ఆలోచించి మన సంపాదన ఐదు శాతం మన పేద విద్యార్థులకు కనుక వాళ్ళకు ఉపయోగపడే డ్రెస్సులు కావచ్చు అలాగే వాళ్ళు చదువుకున్నటువంటి స్టేషనరీలు పెన్ను పెన్సిల్లు బుక్స్ ఏదున్నా కూడా వాళ్ళకు సమర్పించి నిజంగా కూడా రెండు టూ స్క్వేర్ ఆ అంటే రోజుకు సరిపడా రెండు పూట భోజనాలు కనుక తినలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా మనం కనుక కొంత ఆర్థికంగా సాయం చేసి లేకపోతే ఎక్కడన్నా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి అన్నదాన కార్యక్రమాలు పెట్టి నిరంతరం స్కూల్కి వచ్చి వాళ్ళ చదువును అభ్యసించి ఉన్నత పదవులు ఆశించాలని చెప్పేసి మనం కనుక కోరుకుంటే పేద విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు ఆని ముత్యాలు ఉన్నారు కానీ తల్లిదండ్రులు వాళ్ళకు సరైన వనరులు సమకూర్చలేక ఎందుకంటే ఆర్థిక భారంతో వాళ్ళకు చూట గడవడే కష్టంగా ఉండే వాళ్ళు చాలామంది పిల్లలు నైపుణ్యం ఉంటుంది వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ వాళ్ళ అటువంటి ఆనిమూత్యాలను కనుక మనం వెలికి తీసి ఈరోజు మనం కనుక వాళ్ళను మంచి విద్యను కనుక ఇవ్వగలిగితే వాళ్ళ మరొకటి మనకు మన జీవితానికి మనం అర్థం పరమార్థం అదేనని నేను భావిస్తాను ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇరవై ఐదు ఎకరాలతోటి ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అని ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్స్లో డెవలప్ చేస్తారు ఇది మొన్ననే మన ప్రేమకు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి సలహాదారు నరేంద్ర రెడ్డి గారు మనకు ఈ పాఠశాలను మనం తొందరగా మనం స్థాపిద్దాం ప్లేస్ చూడండి అని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది ఆ వేటలో ఉన్న మన ఎంఆర్ఓ గారిని తీసి కూడా తొమ్మిది ఎకరాల భూమిని కనుక మన గవర్నమెంట్ ఇవ్వగలిగితే మనకు రెండు సంవత్సరాలలోపు ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే బీసీ వెల్ఫేర్ కావచ్చు ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్లు మనకు ప్రైమరీ స్కూళ్ళతో పాటు ఇంచుమించు అన్ని స్కూల్ ఫెసిలిటీస్ కాలేజీలు డిగ్రీ కాలేజ్తో పాటు ఇంటర్మీడియట్ కాలేజీలు అన్నిటికీ ఒక కా ఒక కాంప్లెక్స్లోనే మీకు అన్ని అంత అన్ని శాఖలకు అన్ని వర్గాలకు బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలకు అందరికీ ఒకే ఒక దగ్గర ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టిద్దామని చెప్పేసి వారి ముఖ్యమంత్రి గారి ఆలోచన నిజంగా కూడా చాలా అభోగం ఎందుకంటే అట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ వస్తే ఎవరు చదువుకోవాలన్నా ఏదన్నా ఇన్స్టిట్యూషన్కి సంబంధించి ఏదునా కూడా మనం అక్కడే మనం చేసుకోవచ్చు వాళ్ళు ఒకటే దగ్గర కనుక మనం ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఉంటే టైంకి రావడము పిల్లలకు విద్యాభ్యాసం చేయడము పిల్లలకు కూడా కావాల్సినటువంటి చిన్న చిన్న ఏమైనా